స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు. అమెరికాలో బ్యాంక్ రాబరీ చేయొచ్చా అంటే అంత సులువైతే కాదు. ఎందుకంటే ఏమాత్రం గ్యాప్ ఇచ్చినా సెక్యూరిటీ కాల్చి పారేస్తారు. ఇక రాబరీ చేసే ముందు క్యాష్ కంటే ముందు ప్రాణాలు కాపాడుకోవడం, ఆ తర్వాత దొంగతనం, చివరిగా సేఫ్గా పారిపోవటం, ఈ 3 సూత్రాలను పక్కాగా అమలు చేయాలి అంటే మనీ హైస్ట్ అంత టీం కాకపోయినా కనీసం ముగ్గురైనా ఉండాలి, లేదంటే ఇద్దరైనా. కానీ మన ఇండియన్ మాత్రం FBIకే షాక్ ఇచ్చింది. ఎందుకంటే చేసింది కూడా ఒక లేడీ, సింగిల్గా దొంగతనం చేసింది. దొంగతనాలు చేసిన లేడీ ఆ కిలేడీ ఎవరు, ఆ స్టైల్ ఆఫ్ రాబరీ తెలియాలి అంటే ఈ స్టోరీ పూర్తిగా చూడాల్సిందే. చండీగఢ్లో నవంబర్ 11, 1989న పుట్టింది సందీప్ కౌర్. అప్పటికే ఆమె తండ్రి అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. సందీప్ కౌర్కు 7 ఏళ్లు వచ్చే వరకు డబ్బు పంపిస్తుంటే కుటుంబం ఇండియాలోనే ఉండి జీవితాన్ని బాగానే గడుపుతూ ఉన్నారు. ఆ తర్వాత తండ్రి వారిని కూడా అమెరికా తీసుకువెళ్లారు. తన తల్లి తమ్ముడితో కలిసి అమెరికా వెళ్ళింది సందీప్. కాలిఫోర్నియాలోని శాన్ జోన్స్లో కుటుంబం ఉండేది. అయితే అక్కడ భారతీయులు అమెరికన్స్ కంటే చాలా మంది ఎక్కువగా కనిపిస్తారు. జీవితం కొత్తగా అనిపించినా కూడా అక్కడ స్కూల్లో మాత్రం సందీప్ కౌర్కు ఆమె తమ్ముడు జితేందర్కు మాత్రం కాస్త ఇబ్బందిగానే అనిపించింది. అక్కడ పిల్లలు బాగా టీజ్ చేసేవారు. ఆ టైంలో 9/11 దాడుల తర్వాత సందీప్ కు ఆమె తమ్ముడికి నరకం చూపించారు. వారి గెటప్ ను చూసి తీవ్రవాదులను పిలిచేవాళ్లు. మీరే విమానాలను హైజాక్ చేసి దాడులు చేశారా అంటూ హింసించేవారు, సూటిపోటి మాటలు అనేవారు. దీంతో స్కూల్ కి కూడా సరిగ్గా వెళ్లేవారు కాదు. ఆ తర్వాత డిగ్రీ వరకు చదువుకోవాలనుకున్న చదువు దారి తప్పింది. పైగా సందీప్ కౌర్ తండ్రి ఆమె తల్లిని వదిలేసి వెళ్లిపోయాడు. ఇండియా వచ్చేసి ఇక్కడ మరో స్త్రీతో ఉండేవాడు. కానీ ఏమీ తెలియనట్లు నటిస్తుండేవాడు. ఆ తర్వాత కొన్నాళ్లకి ఆమెతోనే సెటిల్ అయిపోయాడు. దీంతో ఆమెకు ఎవరూ దిక్కులేదు. ఆ దిగులుతో సందీప్ కౌర్ తల్లి మంచాన పడింది. ఇక చేసేదేమీ లేక తన పెద్దమ్మ కూతురు ఇన్స్పిరేషన్తో నర్సింగ్ కోర్సులో జాయిన్ అయ్యి సర్టిఫికేట్ సంపాదించింది సందీప్ కౌర్. ఇంటి ఖర్చులతో పాటు తన నర్సింగ్లో కూడా డిగ్రీ తీసుకుంటే హుందాగా బ్రతకొచ్చని సందీప్ కౌర్ భావించింది. 3 షిఫ్టులు ఉద్యోగం చేస్తూ బాగానే సంపాదించింది. ఎవ్వరూ జాబ్ చేయడానికి కూడా ఇష్టపడని జైల్ డయాగ్నోస్టిక్ సెంటర్లో పనిచేసింది. సందీప్ అక్కడ ఖైదీల బీపీ చూడడం, షుగర్ చెక్ చేయడం, బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేయడం లాంటివి చేసేది. దీంతో నెలకు దాదాపుగా 2012లోనే $8,000 సంపాదించేది. ఇక జీవితం అంతా లగ్జరీగా సాగుతుంది. కానీ కనీసం తినడానికి సమయం ఉండేది కాదు. నిద్ర కూడా రోజుకి 5 గంటల సమయమే కేటాయించింది. ఇక ఆ డబ్బును తెలివిగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసింది. కానీ ఆర్థిక మాంద్యం కారణంగా రావాల్సిన సొమ్ము కంటే చాలా తక్కువగా వచ్చింది. అయినా సరే ఆమె చేతిలో ఇంకా $2 లక్షలు ఉన్నాయి. వాటితో జీవితాన్ని బ్రహ్మాండంగా మలుచుకోవచ్చు. కానీ ఎక్కడే దారి తప్పింది సందీప్ కౌర్. ఆమె ఫ్రెండ్ పార్టీ చేసుకుందామని ఏకంగా లాస్ వెగాస్ తీసుకుపోయింది. అక్కడ తన డబ్బులతో కెసినోలో జూదం స్టార్ట్ చేసింది. మొదట్లో $5,000 10,000 వచ్చాయి. దీంతో అడిక్ట్ అయింది. ఆ తర్వాత 3 రోజుల్లో $60,000 పోగొట్టుకుంది. అంటే తన జీవితాన్ని పోగొట్టుకుందని అర్థం. మిగిలిన సొమ్ములో $10,000 పోసి బ్రాండెడ్ దుస్తులు కొనుగోలు చేసింది. స్టార్ హోటల్స్ లో పార్టీలతో ఎంజాయ్ చేస్తూ ఉంది. మరోపక్క తల్లి హాస్పిటల్ ఖర్చులు కూడా ఎక్కువయ్యాయి. దానికి తోడు కెసినోలకు వెళ్లడం మాత్రం మానలేదు. చివరికి డబ్బులన్నీ పోగొట్టుకుంది. అంతేకాదు, రెగ్యులర్ కస్టమర్ కావడంతో కెసినో దగ్గర అప్పులు కూడా చేసింది. అక్కడున్న వారిలో ఒక వ్యక్తి దగ్గర $25,000 అప్పు చేసి తప్పించుకుని తిరగడం మొదలుపెట్టింది. కానీ అప్పులు ఇచ్చిన వ్యక్తులు ప్రతిరోజు ఇంటికి వచ్చి తుపాకీ చూపించి బెదిరించేవారు. దీంతో భయపడి తన తల్లిని తీసుకుని వేరే ప్రాంతానికి పారిపోయింది సందీప్ కౌర్. అలా కొన్నాళ్ల పాటు వేరే ప్రాంతాల్లో తిరిగిన అప్పులిచ్చిన కెసినో గుండాలు పట్టేసుకున్నారు. తీవ్రంగా కొట్టారు. డబ్బులు ఇవ్వకపోతే కిడ్నాప్ చేస్తామని, ఆ తర్వాత ఏమవుతుందో ఆలోచించుకోమని చెప్పారు. తన దగ్గర డబ్బులు లేవని సందీప్ కౌర్ తల బాదుకుంది. కావాలంటే మీ దగ్గర పని చేస్తాను, ఏ పనిచ్చినా చేస్తాను, ఒక్క వ్యభిచారం తప్ప అని సందీప్ కౌర్ వాళ్ళను బ్రతిమలాడుకుంది. నువ్వు మా దగ్గర పని చేసే అంత ధైర్యం ఉందని చెబుతున్నావు, దానికంటే ఇంకో సింపుల్ ఉపాయం చెబుతాము. సింపుల్గా ఒక బ్యాంకు దొంగతనం చేయొచ్చు కదా, ఒకే ఒక దొంగతనంతో అప్పంతా తీరిపోతుంది, నువ్వు సెటిల్ అవుతావని ఉచిత సలహా ఇచ్చారు వాళ్ళు. ఈమె నిజమే అనుకుంది. మరో నెల రోజుల్లోపు డబ్బు తెచ్చివ్వకపోతే చంపేస్తామని బెదిరించి వెళ్లిపోయారు. ఈ లోపు ఏం చేయాలా అని ఒకటే ఆలోచన. ఇక ఇదే సమయంలో ఆమెను ఇష్టపడుతున్నానని ఒక అతను చెప్పాడు, సిక్కు ఫ్యామిలీకి చెందిన వ్యక్తి. దీంతో ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు. కానీ ఎక్కువ రోజులు ఆ జీవితం సాగలేదు. దీంతో నెలకు $1000 ఇస్తానని చెప్పి విడాకులు తీసేసుకున్నాడు. ఇక ఇటు అప్పుల వాళ్ళు మాత్రం వెంటాడుతూనే ఉన్నారు. ఆ డబ్బు కోసం ఏం చేయాలో కూడా తెలియలేదు. ఒకరోజు నిజంగానే బ్యాంకును దోచుకుందామని బయలుదేరింది సందీప్ కౌర్. ఒక విగ్గుతో, టైట్ సన్ గ్లాసెస్తో కాలిఫోర్నియాలోని వెలెన్షియా వెస్ట్ బ్యాంక్ బ్రాంచ్లోకి వెళ్ళింది. సెక్యూరిటీ గార్డ్ గ్లాసెస్ తీయమన్నా తీయలేదు. డైరెక్ట్గా క్యాషియర్ దగ్గరికి వెళ్ళిపోయి, నా బ్యాగులో బాంబు ఉంది, డబ్బు మొత్తం ఇచ్చేయి, లేదంటే బ్యాంకును పేల్చేస్తానని బెదిరించింది. నిజంగానే బాంబు ఉందని భయపడి క్యాషియర్ తన దగ్గర ఉన్న $21,000 ఇచ్చేశాడు. ఇంకొంత తెచ్చే సమయానికి భయపడి సందీప్ కౌర్ పారిపోయింది. గేటు దగ్గర గార్డ్ కూడా నిజంగానే బాంబు ఉందేమో అని భయపడి వదిలేశాడు. అరగంట తర్వాత ఆమె సీసీటీవీ విజువల్స్ తో అమెరికా మొత్తం మారుమోగిపోయింది. Bombshell bandit babe bandit bank దొంగతనం చేసిందని వార్తలు ప్రసారమయ్యాయి. ఇక దొంగిలించిన మొత్తం అప్పు ఇవ్వాల్సిన వ్యక్తికి ఇచ్చింది. కానీ వాళ్ళు $21,000 తీసుకున్న తర్వాత అప్పును వడ్డీతో కలిపి $35,000 వేశారు. దీంతో మరో వారం తర్వాత ఆరిజోనాలోని ఒక బ్యాంకులోకి దూరి తన దగ్గర బాంబు ఉందని, నేను సిరియా నుంచి వచ్చాను, ఎవరైనా తెలివిగా వ్యవహరించారో బ్యాంకు మొత్తం పేల్చేస్తాను, క్యాష్ ఇవ్వమని బెదిరించేసింది. అతను కొన్ని డబ్బులు చేతిలో పెట్టి అలారం నొక్కేశాడు. అది నొక్కితే తమ సెక్యూరిటీ ఏజెన్సీకి అలాగే 911కి ఒకేసారి కాల్ వెళ్ళిపోతుంది. దీంతో ఆ డబ్బు తీసుకుని బయటకు పరిగెత్తింది. అయితే కొంత దూరం వెళ్లి చూసుకుంటే కేవలం $2,000 మాత్రమే ఉన్నాయని గ్రహించి ఉసూరుమంది సందీప్ కౌర్ మనస్సు. అయితే 2 సక్సెస్ఫుల్ గా రాబరీలు చేసిన తర్వాత మూడోది చాలా సులభం అనిపించింది. ఈసారి స్కార్ఫ్ కట్టేసుకుని శాండియాగోలో విసిరేసినట్లుగా ఉన్న ఒక బ్యాంకులోకి దూరింది. ఈసారి కూడా గెటప్ మార్చింది. క్యాష్ కౌంటర్ దగ్గరకు వెళ్లి గట్టిగా అరిచింది, $50,000 ఈ బ్యాగులో వేయండి, లేదంటే బ్యాంకుని పేల్చేస్తాను, నా దగ్గర శక్తివంతమైన బాంబు ఉందని భయపెట్టింది. దీంతో క్యాషియర్ కొంత సొమ్మును బ్యాగులో వేశాడు. కానీ రద్దీగా ఉండడంతో ఆమె ఆ కాస్త తీసుకుని బయటకు వచ్చేసింది. అయితే ఈసారి కూడా ఆమెకు పెద్దగా ఏమీ మిగలలేదు. కేవలం $8,000 మాత్రమే ఇచ్చాడు బ్యాంక్ ఎంప్లాయీ. ఇలా వరుస దొంగతనాలతో బాంబ్షెల్ బ్యాండిట్ రెచ్చిపోతుందని అమెరికాలో ప్రతి రాష్ట్రంలో వార్తలొచ్చాయి. అంతేకాదు FBI warning issue చేసేసింది. దీంతో మళ్లీ 2 వారాల గ్యాప్ తీసుకుంది. ఆ తర్వాత జూలై 31, 2014న జనసమూహం లేని సెయింట్ జార్జ్లోని యుఎస్ బ్యాంకులోకి వెళ్ళింది. అక్కడ చాలా తక్కువ సిబ్బంది ఉన్నారు. కస్టమర్లు కూడా చాలా తక్కువ. హుడీ వేసుకుని సన్ గ్లాసెస్ తో ఎంట్రీ ఇచ్చిన సందీప్ కౌర్ ఒక చిట్టీని మహిళా క్యాషియర్ చేతిలో పెట్టింది. ఆ చిట్టీలో ఏముందంటే, నీకు 2 నిమిషాలు సమయం ఇస్తున్నాను, కామ్గా $1,00,000 అందులో వేయి, నా దగ్గర తుపాకీ ఉంది, ఏ మాత్రం ఆలస్యం చేసినా వరుసగా అందరినీ షూట్ చేసి పారేస్తానంది. ఇది జోక్ కాదు, వేషాలు వేయొద్దని ఘాటుగా రాసిన చీటీ చూసి బ్యాంక్ ఎంప్లాయ్ భయపడిపోయింది. $1,00,000 బ్యాగులో వేసింది. అయితే గేట్లు దాటగానే 911కు కాల్ చేసేశారు. ఈసారి పోలీసులు వదిలిపెట్టలేదు. ఒకేసారి 25 పోలీస్ కార్లు వెంటపడ్డాయి. ఆల్మోస్ట్ హాలీవుడ్ యాక్షన్ చేసనమాట. ఒక కారు వెనకాల 25 పోలీస్ కార్లంటే ఒక్కసారి ఊహించుకోండి. ఇక మరోవైపు చేజింగ్ జరుగుతుందని తెలిసి మీడియా ఏకంగా హెలికాప్టర్లో వచ్చేసింది. పైనుంచి షూట్ చేస్తూ లైవ్ టెలికాస్ట్ చేసేస్తుంది. అంటే రియల్ హాలీవుడ్ సినిమా అనమాట. దాదాపు 2 గంటల తర్వాత పోలీసులకు చిక్కింది. భయంకరమైన స్పీడ్తో పోలీసులను ముప్ప తిప్పలు పెట్టింది సందీప్ కౌర్. చివరికి నెవాడాలోకి ఎంటర్ అయిన తర్వాత మూడు వైపుల నుంచి పోలీసులు కారును బ్లాక్ చేశారు. కారులో నుంచి కిందకి దిగి 2 చేతులు పైకెత్తేసింది సందీప్ కౌర్. నన్ను అరెస్టు చేయొద్దు, కాల్చివేయమని పోలీసులను బ్రతిమలాడుకుంది. కానీ ఆమెను అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. ఆధారాలు పక్కాగా ఉండడంతో 66 నెలల జైలు శిక్ష విధించింది న్యాయస్థానం. తన కూతురును ఖైదీ డ్రెస్లో చూసిన తల్లి, ఆమె సోదరుడు కన్నీటి పర్యంతమయ్యారు. సందీప్ కౌర్ జీవితాన్ని తెలుసుకున్న జడ్జ్ ఆమెను క్షమించి చాలా తక్కువ శిక్ష వేశారు. లేదంటే ఆమె జీవితం మొత్తం జైల్లోనే గడపాల్సి వచ్చేది. శిక్ష పడిన తర్వాత సందీప్ కౌర్ లైఫ్ ను ఎన్నో పత్రికల్లో టెలికాస్ట్ చేశాయి. Bombshell bandit Sandeep Kaur life story పేరుతో వచ్చిన కథనాలు ఎంతో మందిని కదిలించాయి. బయటకు వచ్చిన తర్వాత సాయం చేస్తామని ఎంతో మంది ప్రకటించారు. ఆ సందీప్ కౌర్ జీవితాన్నే సిమ్రన్ గా బాలీవుడ్ లో సినిమా నిర్మించారు. కంగనా రనౌత్ ఈ మూవీలో సందీప్ కౌర్ పాత్రను పోషించింది. అమెరికాలో విలాస జీవితానికి అలవాటు పడితే దారి తప్పటం ఖాయం. అందుకే క్రమశిక్షణ తప్పొద్దు అంటుంది సందీప్ కౌర్. మొత్తానికి ఎంటైర్ అమెరికన్స్ ని హడలెత్తించేసింది సందీప్ కౌర్. మరి సందీప్ కౌర్ జీవితంపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.